ఆరు రోజుల సేలింగ్ తర్వాత మేమైతే అడ్రియాటిక్ సీ కోస్ట్లో ఉన్న స్లోవేనియా నుండి సేల్ చేసుకుంటూ మెడిటేరియన్ సీలో ఉన్న ఈస్టర్న్ బేసిన్ దగ్గర ఇజ్రాయెల్లోని హైఫా పోర్ట్కి అయితే రీచ్ అయ్యాం. ప్రజెంట్ మా షిప్ అయితే రోరో టెర్మినల్ దగ్గర బెర్తింగ్ అయితే అయ్యింది.
ప్రజెంట్ మనమైతే హైఫా పోర్ట్లో ఉన్నాం అనమాట, ఇజ్రాయెల్లో. సో ఇక్కడికైతే డిశ్చార్జింగ్ కోసం అయితే వచ్చాం. ఆఫ్టర్నూన్ టూకి వచ్చాం, ఇంతవరకు డిశ్చార్జింగ్ అవుతుంది. సో ఇంకొక టూ are three hours తర్వాత డిశ్చార్జింగ్ కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ నుంచి నెక్స్ట్ పోర్ట్ టుర్కీ వెళ్తాం, టుర్కీ నుంచి పోర్చుగల్. సో నైట్ అయితే అయిపోయింది. ఒకసారి నైట్ వ్యూ అయితే ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం, ఓకేనా?
మేమైతే రోరో టెర్మినల్ దగ్గర బెర్తింగ్ అవ్వడంతో జెట్టి మీద ఫుల్గా కార్స్తో నిండి ఉంది. అండ్ ఇక్కడ నైట్ వ్యూ అయితే చాలా బాగుంది. అండ్ చూడడానికి అయితే టోటల్ హిల్లీ ఏరియా అంతా కూడా లైట్స్తో మెరిసిపోతుంది. ఒక పక్క లైట్స్, మరో పక్క పైన క్లౌడ్స్తో ఈ పోర్ట్ అయితే చూడడానికి ఎక్సలెంట్గా అనిపించింది.
మొత్తం బ్యాక్ సైడ్ మొత్తం కార్సే ఉన్నాయి. ఇవి రోరో కోసం ఉంచారనమాట, రోరో షిప్స్ కోసం. అది డిశ్చార్జింగ్ అయితే అవుతుంది. ఇలా చూడండి, ర్యాంప్ నుంచి వెళ్తున్నాయి డిశ్చార్జింగ్. ఏమన్నాయి ట్రక్స్ డిశ్చార్జింగ్ అనమాట. అండ్ ఇది ఇజ్రాయెల్ అనమాట, హైఫా పోర్ట్. చాలా చక్కగా ఉంది. కార్స్ చూసారు ఎలా ఉన్నాయి, హైలైట్గా ఉన్నాయి అనమాట కార్స్.
డిశ్చార్జింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మేమైతే ఇప్పుడు మా నెక్స్ట్ డెస్టినేషన్కు ప్రిపేర్ అవుతున్నాం. ఆ, మా నెక్స్ట్ డెస్టినేషన్ వచ్చి టర్కీ. ఇక్కడ నుంచి ఒక త్రీ డేస్ అయితే సేలింగ్ ఉంటుంది. సో టర్కీలో అయితే క్రూ అయితే సైన్ ఆఫ్ అవుతున్నారు. అండ్ షిప్కి స్టోర్స్ అయితే వస్తున్నాయి అనమాట. టర్కీ తర్వాత పోర్చుగల్కి సేలింగ్ అవుతాం.